అక్కినేని ఫ్యామిలీలో the most successful హీరోగా హల్చల్ చేస్తున్నారు king Nagarjuna. North to south prominent roles select చేసుకుంటూ సరికొత్తగా దూసుకెళ్తున్నారు. రీసెంట్ గా తలైవర్ రజనీకాంత్ సినిమాలో నాగార్జున యాక్ట్ చేస్తున్నారనే మాట వైరల్ అవుతోంది. ఆల్రెడీ చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న నాగార్జునను రజనీ సినిమాలో టెంప్ట్ చేసిన అంశం ఏంటనే చర్చలు మొదలయ్యాయి.
కథ కొత్తగా ఉంటే చాలు, మల్టీ స్టారర్ అయితే ఏంటి, మరోటైతే ఏంటి, ఆడియన్స్కి ఫ్రెష్ ఫీలింగ్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో ముందుకు సాగుతున్నారు అక్కినేని నాగార్జున. ఈ ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకొచ్చిన నాసామిరంగలోనూ ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు కింగ్. మన దగ్గరే కాదు, నార్త్ బ్రహ్మాస్త్రలోనూ అద్భుతమైన రోల్ చేసి మెప్పించారు. సీక్వెల్లోనూ కింగ్ ప్రస్తావన బలంగా ఉంటుందనే మాటలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం శేఖర్ కమ్ముల డైరెక్షన్లో కుబేరలో యాక్ట్ చేస్తున్నారు అక్కినేని నాగార్జున. గతంలో ఊపిరిలో తమిళ హీరో కార్తీతో కలిసి యాక్ట్ చేశారు. ఇప్పుడు కుబేరలో ధనుష్తో కలిసి నటిస్తున్నారు. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటే యంగ్ హీరోలతో కలిసి పనిచేయడానికి తన వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ ఉంటుందనేది కింగ్ చెప్పే మాట. లేటెస్ట్ గా లోకేష్ కనగరాజ్ చెప్పిన కథకు ఫిదా అయ్యారట నాగ్. సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న తలైవర్ నూట డెబ్బై ఒకటిలో కీ రోల్ చేయడానికి కింగ్ ఓకే చెప్పినట్లు సమాచారం. గోల్డ్ స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతోంది ఈ సినిమా. రజనీ డాటర్ గా శృతి హాసన్ నటిస్తున్నారు. మల్టీ స్టారర్స్ ని అద్భుతంగా డీల్ చేయగలరనే పేరు తెచ్చుకున్న లోకేష్ ఇప్పుడు కింగ్ కోసం ఎలాంటి క్యారెక్టర్ డిజైన్ చేశారు అనే క్యూరియాసిటీ అభిమానుల్లో బాగా కనిపిస్తోంది.